ఏయ్ 1.60 చెప్పినాను.
పని
రెండు పక్కల పడతాయి.
ఫోన్ నెంబర్
96 40 46 52 70.
ఇది ఒక జతనే. ఈ సైజు కూడా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇది ఒక జతనే మనతో ఉండేది అప్పుడు పోయినాయి.
ఇంకో సైజు వస్తా అంటే ఎక్కడి నుంచి వచ్చి?
వస్తుంటాయి. ఆవేరి
మీరు
మా తుమ్మలవీడు హనుమంత్.
మీ పేరు? ఇది ఒకటి ఉందా, ఇంకోటి ఏమైనా ఇంకా ఉందా గ్యారంటీ?
ఇవి ఒకటే ఉన్నా అప్పుడు పోయినవి సింగల్ ఒకటి ఉంది.
ఇదేం చెప్తారు?
ఇది 65 చెప్పినాను. 65.
65. ఏం ఎట్లా వచ్చేది? 60,000.
ఏ పడిసే పిల్లలు పోనే మనం. హే
ఎవరు మీదే? చిప్పగిరి. ఓకే, ఎవరన్నా ఏం ఎద్దులు అడుగుతున్నారా?
చిప్పగిరి అంట. ఇద్దరు ప్రేమ ప్రేమ చూసి ఫోటోలు దిగుతున్నారంట.
అవునా? పనికి ఏ విధంగా ఉన్నాయి ఎద్దులు?
ఆ రెండు పక్కలు వెళ్తాయి.
ఎట్లా ఉన్నాయా? బాగున్నాయి.